హలో అండి, అందరికీ నమస్తే. నా పేరు తరుణ్, మీరు చూస్తున్నారు the TD Adda channel. ఇక ఈరోజు రంజాన్ గురించి పూర్తి వివరాలు తెలుగులో తెలుసుకుందాం. ఇక రంజాన్ అనేది ఇస్లాం మతస్థులకు అత్యంత పవిత్రమైన నెల. ఇది ఇస్లామీల హిజ్రీ క్యాలెండర్లో 9వ నెల. ఈ నెలలో ముస్లింలు సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు ఉపవాసం, రోజా ఉంటారు. ఈ రోజా సమయంలో ఆహారం, నీరు మరియు ఇతర భౌతిక సుఖాల నుండి దూరంగా ఉండి ఆధ్యాత్మిక శుద్ధి, ఆత్మ సంయమనం మరియు అల్లా పట్ల భక్తిని పెంచుకుంటారు. ఖురాన్ యొక్క అవతరణ. రంజాన్ నెలలలోని పవిత్ర ఖురాన్ మొదటిసారి ప్రవక్త మహమ్మద్ షాపై అవతరించిందని నమ్ముతారు. ఈ రాత్రిని లైలాతుల్ ఖద్ర్, శక్తి రాత్రి అంటారు. ఇది రంజాన్ చివరి 10 రోజులలో ఒక రాత్రి జరుగుతుందని చెబుతారు. ఇక రెండోది, 5 స్తంభాలలో ఒకటి. ఉపవాసం ఇస్లాంలోని 5 స్తంభాలలో అర్కన్ ఏ ఇస్లాం ఒకటి. ఇది ప్రతి ఆరోగ్యవంతమైన పెద్దలైన ముస్లింలకు తప్పనిసరి. రంజాన్ ఎలా జరుగుతుంది? ఒకటోది సెహరీ, సూర్యోదయానికి ముందు తినే భోజనం. ఇది రోజు మొత్తం ఉపవాసానికి శక్తినిచ్చే ఆహారం. ఇక రెండోది రోజా, ఉపవాసం. సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు ఆహారం, నీరు, ధూమపానం మరియు ఇతర శారీరక కోరికల నుండి దూరంగా ఉంటారు. ఇఫ్తార్, సూర్యాస్తమయం తర్వాత ఉపవాసాన్ని ముగించే భోజనం. సాధారణంగా ఖర్జూరాలతో రోజాను విరమిస్తారు. ఆ తర్వాత రుచికరమైన వంటకాలు తింటారు. నాలుగోది తరావి ప్రార్థన, రాత్రి సమయంలో చేసే ప్రత్యేకమైన ప్రార్థనలు. ఇవి రంజాన్ నెలలో మాత్రమే జరుగుతాయి. రంజాన్ యొక్క లక్ష్యాలు. ఒకటవది ఆధ్యాత్మిక శుద్ధి, అల్లాకు దగ్గరవడం, పాపాల నుండి క్షమాపణ కోరడం. రెండవది స్వీయ నియంత్రణ, కోరికలను అదుపులో ఉంచుకోవడం. మూడవది దాతృత్వం, పేదలకు సహాయం చేయడం, జకాత్ దానం ఇవ్వడం. నాలుగవది సామాజిక ఐక్యత, కుటుంబం మరియు సమాజంతో కలిసి ఇఫ్తార్ మరియు ప్రార్థనలలో పాల్గొనడం. రంజాన్ ముగింపు. రంజాన్ నెల ముగిసిన తర్వాత ఈద్ ఉల్ ఫితర్ అనే పండుగను జరుపుకుంటారు. ఇది సంతోషం, శాంతి మరియు కృతజ్ఞతలను వ్యక్తం చేసే సమయం. ఈ రోజున ప్రత్యేక ప్రార్థనలు, బహుమతులు మరియు రుచికరమైన విందులతో జరుపుకుంటారు. రోజా మినహాయింపులు. చిన్నపిల్లలు, వృద్ధులు, గర్భిణీ స్త్రీలు, రోగులు మరియు ప్రయాణికులు ఉపవాసం నుండి మినహాయింపు పొందుతారు. అయితే వీలైనప్పుడు తర్వాత రోజాలు పూర్తి చేయాలి. రంజాన్ అనేది కేవలం ఆహారం నుండి దూరంగా ఉండటమే కాదు, మనసు, మాట, చేతలతో పరిశుద్ధతను పాటించడం కూడా. ఈ నెలలో ముస్లింలు ప్రేమ, శాంతి మరియు సామరస్యాన్ని పంచుతారు. ఇక ఇదండి ఇక ఈ రోజటి రంజాన్ స్పెషల్ వీడియో అనేది. ఇక నా వీడియో చూస్తున్న ప్రతి muslim సోదరునికి ఈద్ ముబారక్ అండి. ఇక ఈ వీడియోలో ఏదన్నా తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమిస్తారని కోరుకుంటున్నాను. ఇక మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ టాటా, బాయ్ బాయ్.